Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి క్లాస్ థర్టీన్ అండి. ఈ క్లాస్ థర్టీన్లో భాగంగా మనము విద్యా నిర్వచనాల గురించి క్లియర్గా ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరూ కూడా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు కదా, ఇది కూడా తర్వాత థర్టీన్ క్లాస్గా అయితే నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను మీకు ఒక వేలో అయితే మీకు నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకునే విధంగా మీకు వీడియోస్ అందిస్తున్నాను. సో క్లమ్జీ క్లమ్జీగా క్లాస్ అనేది ఎన్నో క్లాస్ అని చెప్పకుండా అయితే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, దేని తర్వాత ఏది ప్రిపేర్ చేయాలని. సో అందుకోసం అనేసి నేను ఇక్కడ నుంచి నేను క్లాసెస్ చేసిన బిట్స్ చేసిన మీకు ఇక్కడ class one, class two, class three అని ఈ విధంగా అయితే మీకు చేస్తూ ఉంటాను. సో నెక్స్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఆల్మోస్ట్ టెట్ డిఎస్సికి అన్ని సబ్జెక్ట్స్ అయితే టెట్కి కంప్లీట్ చేసేసాను, డిఎస్సి కూడా కంప్లీట్ చేస్తాను. ఒక సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇదే విధంగా ఒక కోర్సు రూపంలో ఫ్రీగా ఓన్లీ యూట్యూబ్ ద్వారానే అందిస్తానండి. ఫ్రీగా వీడియోస్ అనేవి ఎటువంటి యాప్ యూజ్ చేయను, ఎప్పటికీ అమౌంట్ మీ దగ్గర ఆశించను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో అందరూ కూడా వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే విద్యా నిర్వచనాలండి. అంటే మనకి విద్యా దృక్పథాల్లో ఉండేటువంటి అన్ని నిర్వచనాలను కూడా మనము ఈరోజు క్లాస్లో అయితే క్లియర్గా చూసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే మనిషిని స్వావలంబకుడిగా అలాగే నిస్వార్థపరుడిగా చేసేదే విద్య అని చెప్పేది ఎవరు అంటే ఋగ్వేదం అండి. మనిషిని స్వావలంబికుడిగా అలాగే నిస్వార్థపరుడిగా తయారు చేసేదే విద్య, ఋగ్వేదము. ఇదైతే ఇలా జస్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ నేను మీకు దీని మీద కోడ్ రూపంలో అయితే మీకు క్లియర్గా వివరిస్తాను. లేదు మేడం గారు కోడ్స్ కూడా గుర్తుపెట్టుకోవడం కంటే ఇదే రెండు మూడు సార్లు వినేస్తే మాకు గుర్తు గుర్తుండిపోతుంది అంటే మాత్రం అదే బెటర్ అండి నాకు తెలిసి. సో మీరు అలా అయినా చేయండి, లేదు మాకు కోడ్ రూపంలో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా మీకు కోడ్ అనేది క్రియేట్ చేస్తాను. సో సెకండ్ వన్ మనం చూసుకుంటే మోక్ష సాధనకు దారి తీసేది విద్య, ఉపనిషత్తులు. ఆత్మ సాక్షాత్కారమే విద్య, ఆది శంకరాచార్యులు. శంకరాచార్యులన్నా ఆది శంకరాచార్యులన్నా ఒకటేనండి. సో ఆత్మ సాక్షాత్కారమే విద్య, శంకరాచార్యులు. తర్వాత దుఃఖాన్ని నివారించడమే విద్య, బౌద్ధ సిద్ధాంతం. దుఃఖాన్ని నివారించడమే విద్య అని చెప్పింది ఎవరు అంటే బౌద్ధ సిద్ధాంతం అండి. తర్వాత ఆత్మజ్ఞానమే విద్య, మానవుని కర్మణ్యునిగా చేసేదే విద్య, భగవద్గీత. ఆత్మజ్ఞానమే విద్య, మానవుని కర్మణ్యునిగా చేసేది విద్య అని చెప్పింది ఎవరు అంటే భగవద్గీత. తర్వాత మనిషిని శీలవంతుడిగాను సమాజానికి ఉపయోగపడేవాడిగాను తీర్చిదిద్దేదే విద్య, యాజ్ఞవల్కుడు. మనిషిని శీలవంతుడిగాను అలాగే సమాజానికి ఉపయోగపడేవాడిగాను తీర్చిదిద్దేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే యాజ్ఞవల్కుడు. తర్వాత జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపేదే విద్య ఎవరు చెప్పారండి? జిడ్డు కృష్ణమూర్తి గారు. జీవితంలో వచ్చే సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే మనకి జిడ్డు కృష్ణమూర్తి. దీంట్లో కూడా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉందండి, చాలాసార్లు అడుగుతున్నారు కూడా.
సో మీ క్వశ్చన్ ఎలా అడుగుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆత్మ సాక్షాత్కారమే విద్య అని చెప్పింది ఎవరు? సో ఆప్షన్స్ ఇస్తారు, ఋగ్వేదము, ఉపనిషత్తులు, శంకరాచార్యులు, బౌద్ధ సిద్ధాంతం. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటవుద్దమ్మా? శంకరాచార్యులు అవుద్ది. లేదు అంటే ఇక్కడ మీకు శంకరాచార్యులు గారు నిర్వచించినటువంటి విద్య యొక్క నిర్వచనం ఏది అని అడుగుతారో, నాలుగు ఇస్తారు, నాలుగు ఆప్షన్స్, నాలుగు నిర్వచనాలు ఇస్తారు, అందులో అసలైంది మీరు కనుక్కోవాలి. ఏమవుద్ది? ఆత్మ సాక్షాత్కారమే విద్య అనేది మీకు రైట్ ఆన్సర్ అవుతుంది. సో మనకి క్వశ్చన్ ఫార్మింగ్ అనేది ఈ విధంగా ఎలా అయినా సరే వాళ్ళు తిప్పి తిప్పి అడగొచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రతిసారి చెప్తున్నాను, విద్యా దృక్పథాలు అనేవి మీకు డిఎస్సికి యూజ్ అవుతున్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చాలా బాగా చదువుకోవాలి. ఎందుకు అంటే వన్ బిట్ కూడా మీరు మిస్ చేయకూడదు. ఎందుకు అంటే పాయింట్స్లో కూడా మనకి జాబ్ పోయే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మీరు చదువుకోండి. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ప్రతి మనిషిలోనూ దైవత్వంను వెలికి తీసేదే విద్య, సర్వేపల్లి రాధాకృష్ణన్. ప్రతి మనిషిలోని దైవత్వాన్ని వెలికి తీసేదే విద్య ఎవరు చెప్పారు? సర్వేపల్లి రాధాకృష్ణన్. తర్వాత మనిషిలోని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది ఎవరు అంటే గాంధీజీ. మనిషిలోని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది గాంధీజీ. తర్వాత ఆత్మ ఎదుగుదలకు కావలసిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయుటకు సహాయపడేదే విద్య ఎవరు చెప్పారండి? అరవిందుడు. ఆత్మ ఎదుగుదలకు కావలసినటువంటి అంతర్గత శక్తులను బహిర్గతం చేయుటకు సహాయపడడమే విద్య అని చెప్పింది ఎవరు అంటే మనకి అరవిందుడు. తర్వాత శీల నిర్మాణమే విద్య అని చెప్పింది ఎవరు? దయానంద సరస్వతి. శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయానంద సరస్వతి. తర్వాత దేని ద్వారా అయితే శీలం ఏర్పడుతుందో, బుద్ధి వికసిస్తుందో, మానవుడు స్వశక్తితో నిలబడగలుగుతాడో అదే విద్య అని చెప్పింది ఎవరు అంటే స్వామి వివేకానంద. దేని ద్వారా శీలం ఏర్పడుతుందో, బుద్ధి వికసిస్తుందో, మానవుడు స్వశక్తితో నిలబడగలుగుతాడో అదే విద్య అని చెప్పింది ఎవరమ్మా? స్వామి వివేకానంద. తర్వాత ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సును సృష్టించడమే విద్య అని చెప్పింది ఎవరు? అరిస్టాటిల్. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సును సృష్టించడమే విద్య అని చెప్పింది అరిస్టాటిల్. అలాగే తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య ఎవరు చెప్పారమ్మా? సోక్రటీస్. తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషించడమే, అన్వేషించేయడమే, అన్వేషించేలా చేయడమే, ఇలా ఏ విధంగా అయినా అనుకోవచ్చు, అదే విద్య అవుతుందని చెప్పింది ఎవరు అంటే సోక్రటీస్. తర్వాత సంతోషాన్ని, బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగేదే విద్య ఎవరు చెప్పారండి? ప్లేటో. సంతోషాన్ని, బాధను సరి సమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్య అని చెప్పింది ప్లేటో. నెక్స్ట్ సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య అని చెప్పింది ఎవరు? పెస్టాలజీ. సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య అని చెప్పింది పెస్టాలజీ అండి. తర్వాత జీవిలో ఆవరించి ఉన్న దాన్ని పరివర్తనం చేసేదే విద్య అని చెప్పింది ఎవరు? ప్రోబెల్.
జీవిలో ఆవరించి ఉన్న ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య అని చెప్పింది ప్రోబెల్ అండి. నెక్స్ట్ ఇక్కడ చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, సో జాగ్రత్తగా చూసుకోండి. ప్రోబెల్ బే ప్రోబెల్ వస్తుంది. నెక్స్ట్ శిశువు తన ఉత్తమ సామర్థ్యాల ద్వారా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించుటకు జీవితానికి సంబంధించిన సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కలిగించేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే టిఏ నన్ లేదా టి సన్ అని కూడా ఉంటుంది, టిఓ సన్ అని కూడా ఉంటుంది. ఈ రెండింటిలో ఏది ఇచ్చినా కూడా రైట్ అవుతుంది. టిఓ సన్ ఏ ఎలా అయినా పర్లేదండి, రాసుకోండి. ఈ రెండింటిలో మీకు అక్కడ ఏది ఇస్తే అది కరెక్ట్ అవుతుంది. టిఎన్ఎన్ అంటే ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ కొన్ని ఉంటాయండి, సో అందుకు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈవెన్ టెక్స్ట్ బుక్స్లో అయినా సరే స్పెల్లింగ్ మిస్టేక్స్ ఒక్కో దగ్గర ఒక్కోలా ఉంటుంది. సో అరిస్టాటిల్కి అరిస్టాటిల్ అని ఒక దగ్గర ఉంటుంది, ఆరిస్టాటిల్ అని ఒక దగ్గర ఉంటుంది. ఇలాగే జాన్ డ్యూయి ఇలాంటి శాస్త్రవేత్తల పేర్లు వచ్చేసరికి చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ అయితే అది కామన్గా ఉంటుంది. సో జాగ్రత్తగా మీరు చూసుకోండి. నెక్స్ట్ మనం చూసుకుంటే తన పరిసరాల పరికరాలను నియంత్రించగలిగి తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి సకల శక్తి సామర్థ్యాలను వికాసం చేసేదే వికాసం చెందించేదే విద్య. ఎవరు చెప్పారు? John Dewey. తర్వాత మనసును నియంత్రించడమే విద్య, ఎమర్సన్. మనసును నియంత్రించడమే విద్య అని చెప్పింది ఎమర్సన్. తర్వాత వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేది సరైన విద్య. ఎవరు చెప్పారమ్మా? డెకార్టే. వ్యక్తి యొక్క ఆలోచన శక్తిని పెంపొందించేదే సరైన విద్య అని చెప్పింది డెకార్టే. నెక్స్ట్ సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అని చెప్పింది ఎవరు అంటే స్పెన్సర్. సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అని చెప్పింది స్పెన్సర్ అండి. నెక్స్ట్ పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్య. పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్య అని చెప్పింది ఎవరు అంటే రెడిన్. నెక్స్ట్ ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉన్నదే విద్య అని చెప్పింది ఎవరంటే డిఎస్ కొఠారి. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉన్నదే విద్య అని చెప్పింది డిఎస్ కొఠారి. నెక్స్ట్ విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్ కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి, ఎన్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండి. విద్య అనేది వర్తమానం కోసం అలాగే భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని చెప్పింది ఎవరు అంటే మనకి ఎన్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్. తర్వాత సంపూర్ణ మానవ వికాసమే విద్య అని చెప్పింది ఎవరండి? కొమినియస్. సంపూర్ణ మానవ వికాసమే విద్య అని చెప్పింది కొమినియస్. తర్వాత వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుకొనుటకు తోడ్పడేదే విద్య. ఎవరు చెప్పారండి? గాంధీజీ. వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుకొనుటకు తోడ్పడేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే మనకి గాంధీజీ. తర్వాత మానవునిలో అంతర్గతంగా నిద్రాణమై ఉన్న దైవాంశ పరిపూర్ణతను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది ఎవరు? స్వామి వివేకానంద. మానవునిలో అంతర్గతంగా నిద్రాణమై ఉన్న దైవాంశ పరిపూర్ణతను బహిర్గతం చేయడమే విద్య అని చెప్పింది స్వామి వివేకానంద. తర్వాత వ్యక్తి పరిపూర్ణ పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్. వ్యక్తి పరిపూర్ణ పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య అని చెప్పింది రవీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్, ఏ విద్య వలన సత్ప్రవర్తన రూపుదిద్దుకుంటుందో, మానసిక బలం పెరుగుతుందో, బుద్ధి కుశలత విస్తరిస్తుందో, దాని ద్వారా వ్యక్తులు తమ కాళ్లపై తాము నిలబడగలుగుతారో అట్టి విద్య మనకు కావాలి అని చెప్పింది ఎవరు? స్వామి వివేకానంద. ఏ విద్య వల్ల సత్ప్రవర్తన రూపుదిద్దుకుంటుందో, మానసిక బలం పెరుగుతుందో, బుద్ధి కుశలత విస్తరిస్తుందో, దాని ద్వారా వ్యక్తులు తమ కాళ్లపై తాము నిలబడగలుగుతారో అట్టి విద్యను మనకు కావాలి అని చెప్పింది ఎవరు అంటే స్వామి వివేకానంద అండి. నెక్స్ట్, శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియే విద్య అని చెప్పింది ఎవరు? జాకీర్ హుస్సేన్. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ విద్య అని చెప్పింది జాకీర్ హుస్సేన్ అండి. నెక్స్ట్, జీవిలో ఆవరించి ఉన్న దానిని వివర్తనం చేసేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే ప్రోబెల్. జీవిలో ఆవరించి ఉన్న దాన్ని వివర్తనం చేసేదే విద్య అని చెప్పింది ప్రోబెల్. తర్వాత విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని చెప్పింది ఎవరు అంటే జాన్ డ్యూయి. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని చెప్పింది జాన్ డ్యూయి. తర్వాత నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే హెర్బార్ట్. నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అని చెప్పింది హెర్బార్ట్ అండి. తర్వాత మానవుడు జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు ఇంద్రియాలు, మేధస్సు, హృదయం గల హృదయంల యొక్క అభిరుచులను స్థిరపరిచేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే రూసో. మానవుడు జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు ఇంద్రియాలు, మేధస్సు, హృదయంల యొక్క అభిరుచులను స్థిరపరిచేదే విద్య అని చెప్పింది ఎవరు అంటే రూసో అండి. సో ఇక్కడితో అయితే మనకి విద్య యొక్క నిర్వచనాలు కంప్లీట్ అయ్యి ప్రజెంట్ అయితే మీరు చక్కగా నోట్స్ అయితే వీటిని ప్రిపేర్ చేసుకోండి. మీకు ఇలా కాదు మేడం గారు మేము టూ టైమ్స్ చదివినా మాకు గుర్తుండట్లేదు, సో ఏం చేయాలి అంటే కోడ్ అయితే మీకు చెప్తాను. సో ఆ కోడ్ అనేది మీకు ఎలా ఉండాలి అంటే సింపుల్ అండ్ ఈజీగా ఉండాలి. అంటే జస్ట్ ఫస్ట్ ఫస్ట్ లా ఒక సింగిల్ డిజిట్లో మీరు నేర్చుకునే విధంగా ఉండాలి. సో అదేవిధంగా మ్యాక్సిమం ట్రై చేస్తాను చేయడానికి. సో దానికోసం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేడం గారు మాకైతే కోడ్ కావాలి అనేసి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. మీకు తెలుసు నా క్లాసెస్ ఎలా ఉంటాయి అనేది. సో తెలియని వారు ఒకసారి చూసి తెలుసుకోండి అమ్మా. సో ఛానల్ ఖచ్చితంగా నచ్చుతుంది, వీడియోస్ నచ్చుతాయి. సో అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నాను. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.